గారికి హృతిక్ రోషన్ పుడతాడా అప్పి గారే పుడతాడు ఏం బాబులు అందరూ తిన్నారా అంకుల్ నన్ను హంతకుండా చేయొద్దు ఇదేమిటా వీడు కొత్తగా మాట్లాడతాడు తింటే ఎవరైనా హంతకులు అవుతారా అంకుల్ ఎందుకు అంకుల్ మమ్మల్ని టార్చర్ పెడతారు ఒక పూట తిరిగి చచ్చిపోతామా మా మూడు గురించి పట్టించుకోరా ఆయన రుచి గారు వస్తే వచ్చాడు అటు సిక్స్ ఫీట్ ఉండడం అవసరమా ఆయన దాన్ని పట్టించుకోకుండా ఇదేమిటాడు సడన్ గిట్ అయిపోయాడు తింటి సెట్ అవుతాడు అనుకో అలాగా చూసారా తినకపోతే ఎన్ని సమస్యలు వస్తాయా అందుకే నేను అని కాల్ చేశారు ఓకే నెక్స్ట్ ఐటమ్ మిస్టర్ రిషి రిషి చదువులోనే కాదు మార్షల్ ఆర్ట్స్ లో కూడా ఫస్ట్ డే తను ఇప్పుడు ఈ ఐస్ బార్ ని బ్రేక్ చేస్తాడు లేడీస్ జెంట్మెన్ అండ్ చిల్డ్రన్ గివ్ హిమ్ ఎ బిగ్ హ్యాండ్ ఒరే నందిని చూడ ఎలా ఇంప్రెస్ అవుతున్న నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ పాలకు కొట్టెళ్ళు అది మాస్టాడ్సమ్మా టెక్నిక్స్తో కొట్టాలి ఆ వేస్నితో కొడితే ఐస్ కాదు చెయ్యి ఇరుగుద్ది అసలు హీరోలో మాట్లాడుతున్నావారు నువ్వు హీరోకి బాడీయే కాదు బ్రెయిన్ కూడా అవసరం ప్రభా కెన్ యూ డూ దస్ కమ్ ఆన్ మ్యాన్ కమ్ ఆన్ మామ కావాలని నేను టార్గెట్ చేస్తాను కమ్ ఆన్ లెట్స్ డూ దెస్

పాట అరే నందిని రేపు మాపైకున్న మాట్లాడే అనుకో ఎలాగోలా పడేస్తా ఆడగొట్టాలంటే నువ్వు మాట్లాడాలి కదా మాట్లాడాలంటే సింగిల్ గా దొరకదు కదా దొరికిన ఇంప్రెషన్ లేదు ఇంప్రెషన్ కలిపిస్తాను కదా ఎలాగా చూడాలి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ అరవై కిలోమీటర్లు అక్కడ బాండుగా సింగిల్ గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుగులేసుకొని వేసుకుని కిడ్నాప్ చేస్తారు ఎవరు లేని చోట చూసి వచ్చి కట్టేస్తారు మళ్ళీ సైలెంట్ గా వచ్చి గ్రూప్ లో చనిపోతారు బాండుబాబు కనపడబోయేసరికి బానుబాబు ఎక్కడ అని తల దిక్కు వెతకడానికి వెళ్తారు కరెక్ట్ గా అదే టైంలో దుఃఖలో ఉన్న నందిని తీసుకెళ్లి ఇదిగో బాండు బాబు అని చూపిస్తా నందిని బాండు చూసి హక్ చేసుకుని ఈ జన్మలో రుణం తీర్చుకోలేను అంటది మళ్ళీ బాండి బాబు నా ఫ్యామిలీకి అప్ చెప్పేస్తాను నన్ను ఏకాంతకు తీసుకెళ్ళి ఓరగంటకి మాట్లాడి పడేస్తాను ఎలా ఉంది రా డైరెక్టర్ అయిపోతాలేమో అవుతావులే కాని నీ బాంబర్ దిగడ జాతకం వింటూ రా నీ కథలు కిడ్నాప్ తప్పలేదు ఇక్కడ కిడ్నాప్ తప్పలేదు వాడు జాతకం తాక్కా అరే రాను చెప్తున్నాను బాంటీ అంటే రా అక్కా దీనిందే ఉందిరా నా దగ్గర ఫాల్స్ అయ్యి నాలుగు సార్లు చూస్తాను రా ఇదేంట్రా ప్లాన్ ఇలా దెబ్బ ఇది కూడా మన మనిషికేరా నేను ఇక్కడే ఉండి వర్కౌట్ చేస్తాను మీరు వెళ్ళండి ఈ రోజు కూడా ఈ బఫున్ పట్లేనా అయ్యో కర్మ ఏ ఓల్డ్ ఉమెన్ నీకేం తెలుసు కుర్రవాడ సంగతి యూత్ ఏంట్రా ఇంకా బయలుదేరలేదేంటి లేట్ అయిపోతుంది రండి నేను రావట్లేదు నాన్న ప్లాన్ చేసిందే నువ్వు కదరా రానంటావేంటి కుసలు లేదు నువ్వు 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 ఓకే నువ్వు రావట్లేదా చా నందిని టైం అయిందమ్మా తొందరగా రా ఇదిగో వచ్చేస్తున్నా చేస్తాను నేను రాను ప్లీజ్ పర్లేదక్కా రా అరే రాను చెప్తున్నానుగా రావట్లేదా జలపాతం సూపర్ గా ఉంటుంది మీరు వెళ్ళద్దు మాకు నీళ్ళు అంటే చాలా భయం అమ్మ నందిని నువ్వు రిషికార్లు వచ్చే బస్ ఫుల్ అయిపోయింది నీకు మీ ఐదు రా ఎరా మీరు వెళ్ళట్లేదా నిన్ను వదిలి బతికి పేరు అక్కడికి వెళ్ళాలో ప్లాన్ చేయండి రే ఇదేంట్రా బాటిల్స్ నాకు శాతం అని చెప్పొచ్చి ఎక్కడ శాతం నీకు చేస్తా ఐదు రూపాయలు ఇస్తావు కానీ సార్ వంద రూపాయలు ఇస్తా అన్నారు చిన్నపిల్లా ప్రతాపం

పక్కనందానికి పోజా అడి కొడే కొట్టేంటారు ఏంట్రా చూస్తున్నారు సింహం అక్కడుందిరా అంకుల్ మీరు చెప్పింది రైట్ దమ్మన్నది ప్రదర్శించేది కాదు అవసరం అయినప్పుడు అదే బయటకు వస్తుంది